దేశమంతా చక్రం తిప్పే పార్టీ, భవిష్యత్తు కూడా మాదేనని ఫీల్ అయ్యే పార్టీ మన రాష్ట్రంలో మాత్రం సొంత పార్టీని టచ్ చేయాలంటేనే వెనుకాడుతోందట. సమస్యలు సెట్ చేద్దామంటే దేశంలో ఏ రాష్ట్రంలో లేని తలనొప్పులన్నీ ఇక్కడే ఉన్నాయని ఫీల్ అవుతోంది. సప్త సముద్రాలు ఈది ఇంటి ముందు కాలువలో కాలు విరగొట్టుకున్నట్లుగా ఉందని పార్టీలోనే కామెంట్లు వినిపిస్తున్నాయట.
కాషాయ దళంలో ఏ లీడర్ను ముట్టుకున్నా గ్రూపుల గురించే మాట్లాడుకుంటారట. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర పదాధికారుల సమావేశం జరిగితే ఒక్క ఎమ్మెల్యే హాజరైతే ఒట్టు. గెలిచిన 8 మంది ఎంపీలలో ఒకరిద్దరు తప్ప ఇంకొకరు లేరు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వంపై రకరకాల గుసగుసలు వినిపిస్తున్నాయట. కేంద్ర కేబినెట్ మంత్రిగా మళ్లీ బాధ్యతలు స్వీకరించిన కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్ష పదవి తనకొద్దని ఇప్పటికీ పార్టీ హైకమాండ్కు డజన్ సార్లు చెప్పారట. ఇంతకీ పార్టీ పరిస్థితి ఏంటని సెంట్రల్ పార్టీ ఇన్ఛార్జీలతో ఆరా తీసిందట. మంత్రి శ్రీనివాస్ నుండి మొదలు తరుణ్ చుగ్, సునీల్ బన్సల్ ఇతరత్ర రాష్ట్రానికొచ్చి పనిచేసిన నేతలంతా ఇంకోసారి తెలంగాణకే వెళ్లమని చెబుతున్నారట. ఇక్కడి గ్రూపులు ఫిర్యాదులు చూసి ఇన్ఛార్జీలు భయపడే పరిస్థితి ఉందట. పార్లమెంట్ ఎన్నికలు ముగిశాక చాలా వరకు రాష్ట్రాల్లో కొత్త రాష్ట్ర అధ్యక్ష నియామకాలు జరిగాయి. కానీ తెలంగాణలో కొత్త అధ్యక్షుడిని నియమించేందుకు హైకమాండే సాహసం చేయలేని పరిస్థితిలో ఉందట. బీసీ లీడర్ అని ఒకరి పేరు తెరపైకి రావడంతో సదరు నేతపై ఫిర్యాదుల పరంపరం అంట. పార్టీ సొంత మనుషులకే ఇవ్వాలే తప్ప లెఫ్ట్ వారికి ఇస్తే రైట్ వారెలా ఒప్పుకుంటారని వాదిస్తున్నాయట సంఘ్, విహెచ్పి లాంటి సంఘాలు. ఇక పాత కొత్త అంశం ఇంకా పార్టీలో కొలికి రావడం లేదట. రాష్ట్ర అధ్యక్ష పదవి కావాలని 5 ఎంపీలు ఇప్పటికీ వరుసగా దరఖాస్తులు చేసుకున్నారట. ఎమ్మెల్యేలు కూడా పోటీ పడుతున్నారట. BJP స్టేట్ పార్టీ ఆఫీస్లో ఓ వర్గం మీటింగ్ పెడితే ఇంకో వర్గం డుమ్మా కొడుతుందట. అంతేకాదు, తనకివ్వకపోయినా పర్వాలేదు, ఫలానా వారికి ఇస్తే పార్టీ అధోగతేనని ఆకాశరామన్న ఉత్తరాలు రాస్తున్నారట. కొత్త అధ్యక్షుడి ఎంపిక హైకమాండ్కే వర్కౌట్ అవుతలేదట. ఎవరికిస్తే ఏమవుతుందో అని పరేషాన్ అవుతున్నారట.